కె కామరాజ్ నాడార్ 123వ జన్మదిన వేడుకలను ఆంధ్ర తమిళ సంఘం state president Shri P Ram Kumar ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ హిందూ నాడార్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆంధ్ర తమిళ సంఘం tirupati వారు ఏర్పాటు చేసిన కె కామరాజ్ నాడార్ 123వ జన్మదిన వేడుకలలో tirupati శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాడార్ సంఘ నాయకులు కేక్ కట్ చేసి భారీ అన్నదాన కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ కామరాజర్ నాడార్ తెలుగు తమిళ రాష్ట్రాలకు చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి, జనసేన కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
1957లోనే మధ్యాహ్న భోజనం, విద్యార్థులకు విద్య అభిలంచడం ఒక కామరాజు నాడార్తోనే మొదలైంది. ఆయన సేవలు ఎప్పటికీ కూడా మరవలేని విధంగా ఉంది. ఆయన తమిళనాడు రాజకీయాలే కాకుండా దేశ రాజకీయాల్లో కూడా ఆయన చాలా మార్పులు తేవడం కూడా జరిగిందనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు కామరాజు నాడార్ గారి 123వ జయంతి సందర్భంగా మన tirupati నగరంలోని కామరాజు నాడార్ యొక్క అభిమానులు ఘనంగా ఈరోజు నివాళులు అర్పించి కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమాలు చేయడం కూడా, అదేవిధంగా తమిళనాడు నుంచి కూడా వచ్చి కామరాజు నాడార్ను అభిమానులు రావడం, వీళ్ళందరినీ కూడా ఈ యొక్క ముఖ్య కార్యక్రమానికి ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా రావడం మనస్ఫూర్తిగా అభినందిస్తూ.
అందులో భాగంగా మీకు ఎక్కడ ఏదైనా ప్రభుత్వానికి సంబంధించినటువంటి లబ్ధి చేకూరాలంటే మా నాయకులంతా ఉన్నారు, మా దృష్టికి తీసుకురండి. తప్పకుండా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నాం కాబట్టి అవన్నీ కూడా ప్రతి పేదవాడికి అందాలన్నటువంటి లక్ష్యంతో ఈరోజు కూటమి నేతలు పనిచేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు నాడార్ గారి ఆశయ సాధన కోసం ఆయన ఏదైతే కామరాజ్ నాడార్ గారు విద్య వైద్యం అనేది ప్రతి పేదవాడికి అందాలని చెప్పని, ముఖ్యంగా మహిళలు చదువుకోవాలని చెప్పని ఆయన కలలు కన్నారు. దానికి అనుగుణంగా ఈరోజు ఎన్డీఏ కూటమి పనిచేస్తుందని తెలియజేసుకుంటూ వారికి ఘన నివాళులు అర్పిస్తున్నామండి.
ఉమ్మడి కుటుంబకి వీరందరూ ఇక్కడ నిలబడి మా కోసం చాలా సహాయపడ్డారు మాకు. అలాగే పవన్ కళ్యాణ్ గారు మొన్న మురుగన్ భక్త మేళాల్లో మదురైలో మీటింగ్ పెడితే వీళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా మా పవన్ కళ్యాణ్ గారికి సహకరించారు. వీరికి ధన్యవాదాలు. మేము ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మీకు ఎటువంటి సమస్య వచ్చినా ఏమొచ్చినా మా కూటమి తరపున, మా పవన్ కళ్యాణ్ గారి తరపున, అందరి తరపున మీకు సహాయంగా ఉంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.